హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే హైదరాబాద్ బయలుదేరుతున్నాం. బయలుదేరేటప్పుడు మా ఇంటికి వెళ్ళొస్తాం అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇప్పుడైతే అన్నం తినేసి,
నా మూతి సిల్లి పెడితే నాకు ఉడకపోస్తుంది కొంచెం.
సరే పెట్టుకో, అన్నం అయితే తినేసాము, లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము.
నీకు కావాలా?
ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళేసి మా అమ్మకి కారు చూపించేసి అక్కడ కొన్ని ఉన్నాయి, ఆ లగేజ్ని బట్టి తెచ్చుకోవాలా వద్దని చూస్తున్నా. మ్యాక్సిమం అయితే తెచ్చుకోకూడదని అనుకుంటాను నేను. పప్పులు, ఇంకా పెసర్లు, కందిపప్పు, పెసరపప్పు, కొత్త మామిడికాయ పచ్చడి, ఎండు మిరపకాయలు ఉన్నాయి, కారం
డోర్ డోర్ పడలే డాడీ.
ఆపండి ఒకసారి.
పట్టిస్తా అనింది. ఆల్రెడీ లగేజ్
అమ్మ నీది కూడా పడలే.
నీదే నీదే గట్టిగా.
నేను అసలు దీనే తీలే నాని. ఆల్రెడీ నాలుగు బ్యాగులు ఉన్నాయి, చందనే వాళ్ళ నాలుగు బ్యాగులు ఉన్నాయి. ఇది సిఎన్జి విత్ పెట్రోల్ కాబట్టి కొంచెం స్పేస్ తక్కువ వచ్చింది డిక్కీది. అందుకే లగేజ్ అంటే మనుషులు ఫ్రీగా కూర్చున్నాం కానీ లగేజ్కి కొంచెం సరిపోవట్లేదు. ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉంటే తలా ఒక బ్యాగ్ వస్తుంది కదా బట్టలు, ఎయిట్ బ్యాగ్స్ అయితే ఖచ్చితంగా అట్లనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం.
నేను వెనక్కి వెళ్తున్నా, బాయ్.
మొత్తం మళ్ళీ షూ ఇప్పిండి వీడు ఇక్కడికే చూడండి, షూ వేసుకుని వచ్చిండు. ఒక టెన్ మినిట్స్ కూడా
ఈజీగా వేసుకోవచ్చు, అది ప్లాస్టిక్ షూ, సారీ ఎలాస్టిక్ షూ, ఈజీగా వేసుకోవచ్చు.
ప్లాస్టిక్ వే పెట్టింది కదా.
కానీ వైట్ షూ వేసుకుంటే అది లేదు, మళ్ళీ కట్టుకోవాలి.
అదనమాట. దీవెన్ బాబు బర్త్డే వ్లాగ్స్ చూసారా? చూడకుంటే చూడండి.
బర్త్డే వాళ్ళు నాకు ఒకటి నచ్చింది, రెండు నచ్చింది నాకు, కొత్త డ్రెస్లు ఇంకా నా షూస్.
మళ్ళీ ఇచ్చేది
అదనమాట. వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాము.
నాకు రెండు షూస్ ఉన్నాయి తెలుసా.
మా దీవెన్ బాబు వెళ్ళిన తర్వాత క్రికెట్లో జాయిన్ అవుతాడంట.
ఈ ఎండకి ఆయన బయటికి వెళ్తాడా?
కోచింగ్ ఏసీ ఏసీ అంటుండు ఇప్పుడు కార్లోకి ఎక్కి.
ఏం కాదు, క్రికెట్ క్రికెట్ మాత్రం ఖచ్చితంగా ఆడతాం.
ఇప్పుడు ఖమ్మం వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుంచి ఆ రూమ్ ఆ రూమ్లో నుంచి బయటికే రాలేదు.
ఎండ నా నాకు కొద్దిగా ఆడతాం.
ఈవినింగ్ ఉంటుందిలే, మధ్యాహ్నం ఉండదు క్రికెట్. అదనమాట. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. Thank you so much. Deevena, మా దీవెనమ్మ కూర్చుంది ముందు. నేను కారు కొన్నాక ఒకసారి కూడా ముందు కూర్చోలే అసలు, ఒక్క ఒకసారి కూడా కూర్చోలే. అంటే మామూలు శాంపిల్ కూడా ఇట్లా కూర్చొని చూడలేదు.
మూడు సంవత్సరాలు మరి.
మా దీవెన కూర్చుంటా అనింది ఈరోజు. తర్వాత ఎప్పుడైనా ఛాన్స్ వస్తే కూర్చుందాం.
వచ్చేటప్పుడు నువ్వు కూర్చో, ఓకే? డీల్ చూడండి గైస్, నేను డీల్ చేసుకుంటాను.
ఓకే అండి,
రాత్రి తెచ్చిన పొద్దున్న దేనికైనా గంటల
ఇంటికైతే వచ్చేసాము. ఇంకా
అక్కడక్కడ
ఇక్కడ కాదు
అక్కడ నాని
ఎక్కడ
ఇంట్లో వేసుకో, ఇక్కడ వేసుకో. లాస్ట్ ఇట్లా లాస్ట్ ఇట్లా లాస్ట్
అమ్మ, ఎందుకు
మరి ఫ్యాన్ పనిచేస్తుందిగా
అయిపోయింది ఇది.
షాపు వస్తుంది.
అవునా?
ఏది?
మనకి ఆయన చిన్న గ్యాప్.
కారు
నాని? సరే అమ్మమ్మ, ఫ్యాన్ పనిచేస్తుంది.
చేస్తుంది మరి కూలర్ పని చేయట్లే.
వేడిగా ఉంటుంది రేకులగడు. ఇప్పుడు తీసుకోవడానికి అయిద్దో అవ్వదు. లగేజ్ చాలా అయింది. కారపూస అప్పలయ్యి ఎన్ని ఉన్నాయి డబ్బాలు. మిరపకాయలు అయితే కష్టం, కారం పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టు. మళ్ళీనా వచ్చే వారం వస్తారు. ఆయన వచ్చినప్పుడు అప్పుడు తీసుకొస్తారు.
ఏంది ఏదో కొత్త కొత్తగా
మీ కారం మా కారం అట్ట పట్టుద్ది అలా పచ్చడి మళ్ళీ.
ఇక్కడ చూడండి.
ఎందుకు ఏం వచ్చింది?
అమ్మమ్మ, నువ్వు కారు కొనుక్కోవచ్చుగా, నువ్వు కారు కొనుక్కోవచ్చుగా.
కారా వామ్మో కారే
అమ్మమ్మ డ్రైవింగ్ చేస్తుంది.
ఆ, నువ్వు కొనుక్కుంటే ఆయన డ్రైవింగ్ చేస్తాడు.
ఇల్లే ఇల్లే బాగాలేదు అంత పందికొక్కులు చూడు ఎట్టున్నాయా
ఏ
అది గురించి
చేయించడు అది కొంచెం.
మొత్తం పందికొక్కులు చేసి మొత్తం బోల బోల చేస్తే
బాగుందా లగేజ్?
ఏవి
పట్టదు కదా ఆయన. మళ్ళీ వచ్చే వారం వస్తారు.
పందికొక్కలు ఏవి?
ఇక కొత్త పచ్చడి ఒకటి తీసుకుపోదాం, ఒక డబ్బా
అసలు ఏడ పెడతావు?
కారిద్దా.
ఆ.
ఈయన ఒక్కడు వస్తాడు అప్పుడు. ఇక మొత్తం అప్పుడు తీసుకొని రావచ్చు అన్నీ.
పచ్చళ్ళు పప్పు ఏమొద్దా?
పట్ట లగేజ్ లేదు, ఐదు సంచులు
అమ్మమ్మ
నేను మళ్ళీ ఇది ఉంది, షూటింగ్కి వచ్చేది ఉంది కదా, అప్పుడు తీసుకొస్తా.
అయినాయి.
అమ్మమ్మ
చందన్నయ్య వాళ్ళే నాలుగైదు బ్యాగులు ఉన్నాయి, మా ఆయన నాలుగైదు ఉన్నాయి.
మళ్ళీ మా అమ్మ
అమ్మమ్మ, పందికొక్కలు ఏవి?
కాళ్ళ కాడ పెట్టుకోవడానికి కూడా ఉండదు.
వెయ్యి అంటే ఇప్పుడు ఉంటాయా?
లోన ఉంటాయి, నైట్ వస్తాయి బయటికి, నైట్ వస్తాయి కానీ
పోయి దాంట్లో చేయిపెట్టు,
ఎట్లుంటాయి?
ఇంత బాగుంటాయి, ఎలకలాగా ఉంటాయి, కాకపోతే లావు ఉంటాయి.
ఇప్పుడే పోయింది పిల్లి.
అమ్మో, మిరపకాయలు ఏంది అట్లా?
మరి ఏం చేసుకోమంటే ఏం లేదు ఇప్పుడు.
తీసుకుపోదామనే అనుకున్నా కొత్త పచ్చడి అయ్యి మమ్మీ వస్తుంది వస్తుంది ఇప్పుడు.
వావ్,
కొత్తది బాలా.
ఏడబెట్టిన అన్నీ
ఇగో పెసలు ఏడు ఉన్నాయి, కారం ఎండబోసిన మిరపకాయలు పైన ఎట్టకొద్దాం అనుకున్నా నేనే ఇప్పుడు పట్టించుకోవట్లే సాయంత్రం కానీ పెడతగానే.
పట్టించుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టు. ఇప్పుడు ఈ సంచి ఇంత బరువు ఉంది, ఇవన్నీ తీసుకుపోలేము. ఆయన వచ్చినప్పుడే తేవాలి. ఇక ఎన్ని పప్పులు అయ్యి
మరి ఆ చింతకాయ పచ్చడికి ఎంత, మామిడికాయ పచ్చడికి ఎంత?
లేకపోతే ఇగో ఇప్పుడు తీసుకుపోయి ఖమ్మంలోనే పెట్టుకుందాం. అక్కడ ఏదంటే అక్కడ మళ్ళీ ఇక్కడ ఒకసారి వచ్చినా లేకపోయినా మళ్ళీ అది ఏమన్నా ఉన్నా లేకపోయినా టైంకి ఖమ్మంలో ఉంటే తీసుకొని పోవచ్చు.
పోయి మరి కారంకైనా రావాలి మళ్ళీ పట్టీలేగా.
కానీ కారం కావాలి. సరే తర్వాత కారం సమస్య
ఎట్లయినా ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ అవి తీసుకుపోవచ్చు. కానీ ఇప్పుడైనా సపరేట్ చేయాలా, మళ్ళీ ఆయన వేరే దాంట్లో పోయాలి.
చేసి
నాన్న అడ్రస్ అదే చిన్న వాళ్ళది.
ఇక్కడ ఉంటావా మరి? చదవలే.
సైకిల్
నువ్వు ఫస్ట్ ముందు కన్ను, నువ్వు వెనక్కి.
ఇక్కడే ఉంటాడంట అండి దీవెన్ బాబు.
అప్పుడు ఏదో ప్రాబ్లం వచ్చిందా?
తమ్ముడు ముందు కను.
చేపించుకొని వచ్చి
మరి అమ్మమ్మ ఉండదుగా, నువ్వు ఒక్కనే ఉంటావా ఇంట్లో? లేకపోతే అమ్మమ్మతో వెళ్తావా? అమ్మమ్మతో వెళ్తావా?
నుంచి
వెళ్తా ఎంత
అప్పుడు వెళ్ళంగా ఒక పెద్ద చెరువు ఉంది.
అబ్బో,
ఆ ఊరికి ఆడికే పోతాం, వేరే చేనుకు పోతాం, ఇంకో వేరే చేనుకు పోతాం.
అప్పుడంటే ఏదో వర్షాకాలం అనుకుంటా,
నాటేస్తాను వేరే చేను వేరే చేనుకు పోతాం, ఒక్క చేను కాడ ఉండంగా.
ఇప్పుడు ఎండాకాలం.
లేకపోతే ఈ మామిడికాయలు
చింత చీరలు
జరగండి, తొక్కుత అయిపోయింది.
ఇవన్నీ మొత్తం వెనక్కి సరిపోతుంది.
ఏమైనా లైట్ వెయిట్ ఒక కవర్ ఉంటే.
అవును.
చింత చిగురు
ఇక ఈ రెండు పండు మళ్ళీ ఈ రెండు పప్పులు వేసుకో.
తినేయా?
పచ్చడి అంతా తొక్కి
ఈ బంగిన పెళ్ళిగా
కాదు, ఈ పచ్చడి పెట్టే కానీ లోన పోతే ప పసుపు కలర్ ఉన్నాయి. నిమ్మకాయలు తెచ్చుకోరా? నిమ్మకాయలు తెచ్చుకోరా?
నువ్వు రెండు తీసుకొని మిగిలినవి కావాలి నీకు.
నాకు వద్దు అన్న మామిడికాయలు.
మంచి కవర్లే మరి, దీంట్లో చింత చిగురులు వేస్తే.
ఇయ్యో పప్పులు వేసి తొక్కు. ఈ తింటానంటే మమ్మీ కోసి ఈ రెండు లోన పస పసుపు కలర్ వచ్చినాయి. ఇయ్యో తొక్కుతాంటే కానీ వేసుకోవచ్చు.
ఇందులో వేసి చింత చిగురు మెత్తగా అయిద్దిగా, వేరే దాంట్లో నిమ్మకాయలు అని మామిడికాయలు.
వేరే మరి కదా చింతకాయ పచ్చడి చేసుకుంటా.
ఇప్పుడు వద్దులే, అప్పుడే పంపి పచ్చళ్ళు పప్పులు అవన్నీ.
పట్టుకుంటున్నావా?
ఏమో తినే మామిడికాయలంట, ఏం పప్పులు వేసి బాగా పుల్లగా ఉన్నాయి. ఏమో నిమ్మకాయలు, చింత చిగురు అసలు ఒక్కసారి కూడా తినలే మేము ఈ సీజన్ వచ్చిన తర్వాత.
మీ కారం తీసుకొస్తే మళ్ళీ కారం పట్టించి ఉన్నాయి మిరపకాయలు, మళ్ళీ పెట్టించి ఆడైతే మళ్ళీ మేము ఎందుకు తెచ్చుకోవాలి?
ఒక వారం రోజుల్లో వస్త వస్తారంట. అది కూడా దాంట్లో పెట్టి మూట కట్టి. యాడిది
చింతపల్లి కాడ ఆటో రాకుండా కొద్దిగా లేట్ ఉందంటే అంతా ఇప్పుడే అందట్లే. ఇంక అందరు తలా ఇంత పోసి నాకు నాకు ఇచ్చారు. చిన్న పప్పు కూడా పోయి మరి ఇప్పుడు పోసేదా
ఇంక అందరికి అప్పుడే తీసుకుపోతా, ఎవరికి సరిపోదు తీసుకుపోయేది
కాదు కాదు, ఇక్కడే ఉంచుతా, నువ్వు అమ్మమ్మ ఇక్కడ ఉండండి.
రోల్స్ రాయ్స్
అంటుండు.
కాదు
అమ్మమ్మని కారులో పనికి తీసుకెళ్ళి తీసుకురా.
అక్కడ చెప్పు, అడుగు
కాహా కాదు, చూడండి రోల్స్ రాయ్స్
సరే ఓకే.
చెప్పు, ఇందా చెప్పినావు ఏదో.
ఏమనొద్దు. అయ్యా నాకు ఓపెన్ చేయగానే ఇది పడింది.
ఏం దారా పైకి దాక్కోదా
దామమ్మ అమ్మమ్మ
తాగిన ఇప్పుడే పోసింది. చూద్దురా,
చూసి చూసినా రాత్రి వచ్చింది.
అటు ఓకే ఎందుకు కొడుతుంది?
ఇటు పెడుతున్నాను కొంచెం.
ఐదుగురు చూసుకుంటున్నా. ఐదు
ఏడుగురు వెనకుంటే ఇంకా
ఇద్దరు
ఇంకెనుకున్నదా?
ఇట్రా, ఇటు కనబడితే
ఏంటమ్మా నువ్వు
లే ఎందుకు ఇస్తున్నా, వేడిగా ఉంటుంది.
నాన్న వేసిరా.
తీస్తే ఈ సీటు కిందికంటే ఇంకెనక రెండు ఉంటాయి.
ఇట్లా ముందు కానీ వెనక్కి వెళ్ళచ్చు.
ఆగా అట్లా కాదు,
అమ్మ ఫోన్లు ఉన్నాయి.
అవో వెనకున్నాయి రెండు.
వెనక్కి వెళ్తున్నా ముగ్గురు.
బక్కోళ్ళు అయితే ముగ్గురు, కొంచెం పర్సనాలిటీ ఉంటే ఇద్దరు.
మళ్ళీ పడుకో
వద్దులే వద్దు వద్దని చెప్పు.
తీస్తా.
వదిలే.
బాయ్ దీవెన్.
కరేపాకు కవరి ఏదేమన్నా కింద కూడా ఉంది కొమ్మలు కొమ్మలు.
హాయ్ చెప్పు,
కింద నువ్వు పోయొచ్చు.
హాయ్ అను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మా అమ్మ చూడండి ఏం చేస్తుందో.
అమ్మాళ్ళు ఎందుకని ఎప్పుడు ఏదో ఒకటి తీసుకోపోవడమే.
అమ్మ ఇట్లెందుకు కొయ్యి ఇట్లా
మండలు ఇరిస్తే మళ్ళీ రాదు. ఇరవడం ఎందుకు?
ఇగో నీ మండలే ఇస్తున్నా.
ఎందుకు మళ్ళీ చెట్టు పెద్దగా అవ్వద్దు.
ఇదిగో
నాన్నకి.
మరి ఎక్కువ తీసు
అంటే అవి పెద్దగా వాళ్ళు ఆల్రెడీ పెద్దగా అయింది.
రెమ్మలు తెంపితే
దగ్గర
రెండు మాకుండాలి.
ఇది బాగా వస్తుంది.
రెండు వారాలు కాబట్టి ఇంత బాగా వస్తుంది.
చూసారా గాయస్ ఎంత ఫ్రెష్, నో కెమికల్స్, ఆర్గానిక్.
ఒకసారి వాన పడితే
బాగా వస్తుంది. మొత్తం కొట్టేసి ఆ మండ కూడా కొట్టేయాలి. మొత్తం కోతులు ఎక్కి
నాకు అసలు కనపడట్లే
అక్కడ ఉంది కాదు
ఉంచుతున్నాయి.
చూడంగా.
పోయండి అంత ఎర్రండి. ఎండకి వడబడ్డది, మంచిగా ఉంటుంది.
ఇరవాలి.
చల్లబడ్డ అయితే పొద్దున్న అయితే నేను రాదు. ఇప్పుడే ఎగురు వస్తుంది. మొన్న దాకా చీడపడింది, ఇప్పుడు ఎండాకాలంగా చీడంతా ఇచ్చపోయింది. ఇప్పుడు రెండు వారాలు అయితే ఫుల్ ఆకుంది. అమ్మో
ఇక అదే ఉంది డబ్బా ఫ్రిడ్జ్ లో పెడితే ఏం కాదులే.
అదే ఇప్పుడే ఎగురు వస్తుంది.
ఇంతలా మండ కవర్
పూత పూత తీసే.
ఈ మధ్యనే ఎగురు వస్తుంది. మొత్తం ఆకంతా రాలిపోయి ఎగురు వస్తుంది. ఈ మధ్యలో చీడ పట్టింది చలికి.
చాలు. ఇంకా అయిపోయింది తీసుకుని. ఇంకా చాలా ఉంది, రెండు ఒక అది ఉందన్నమాట పచ్చడి అనేది. మళ్ళీ వచ్చినప్పుడు తర్వాత లగేజ్ ఎక్కువైపోయింది ఇప్పటికే. ఇంకా బయలుదేరుతున్నాం హైదరాబాదు.
ఉమా వాళ్ళ తాత అయినా
మా తాత మా అమ్మమ్మ అక్కడ ఉంది, మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఓకే అండి, thank you so much.
ముట్టుకోవద్దు నానే.
ఎట్లుంది కారు?
నువ్వా?
ఎట్లుంది కారు? మంచిగా ఉంది.
మా వాళ్ళ తాత కొంచెం అట్లే మాట్లాడతాడు.
బాగా చెప్తేనా? బాయ్. వాళ్ళ తమ్ముడికి తోడుస్తుంది చెమటకి అలిసిపోయి వచ్చాడని.
జుట్టు జుట్టు లేదు కదా, ఇక్కడ ఇక్కడ కూడా వస్తుంది. చేసుకో ఇంకా మళ్ళీ.